నమస్తే, చంద్రిక Chandrika Astro Numerology. ఈరోజు మనము ఈ వీడియోలో పేరులో మొదటి అక్షరం డి గురించి, ఇప్పుడు వాళ్ళ గుణగణాలు, వాళ్ళు లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఈ డి అనే లెటరు సంఖ్యాశాస్త్రం వర్ణమాలలో ఇది నాలుగవ అక్షరం. ఈ అక్షరానికి రాహువు అధిపతి. రా వీరికి అన్ని విషయాలు కూడా లేటే అవుతుంది. వీళ్ళకి డబ్బు అస్సలు చేతిలో నిలవనే నిలవదు. స్థిరత్వం లేని జీవితం. అందరిలో వీరంటే వ్యతిరేకత భావన, అందరికి కూడా వీరంటే వ్యతిరేకత భావన. వీరికి మెంటల్ టెన్షన్ ఎక్కువ. వీరి లైఫ్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు చాలా మేధావులు, విద్వాంసులు కూడా. వీళ్ళ మాటలు ఎదుటి వారిని ఆకర్షిస్తుంటాయి. ఆ ఆకర్షణ వలన వీళ్ళు ఏ కార్యమైనా సరే చేయించుకోగలరు ఎదుటి వారి చేత. ఎంత కష్టమైన పని అయినా సరే వీళ్ళ మాటల చాతుర్యంతో ఆ పని పూర్తి చేసుకుంటారు. వీళ్ళు ఆచితూచి సమయానుకూలంగా మాట్లాడతారు. ఎదుటి వారిని ఉత్సాహపరిచే విధంగా కూడా ఉంటారు. వీళ్ళు మాట్లాడతారు, అలాగే ఉంటారు. వీళ్ళు ఈ లెటరు స్పెషల్ లెటరు. నిజాయితీ, పట్టుదల రెండూ ఉంటాయి వీళ్ళకి. పనిచేసే గుణం ఉంటుంది. ఎవరితోనైనా కలిసే తత్వం కూడా తొందరగా వీళ్ళకి కలిసే గుణం కూడా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి తొందరగా కోపం వస్తుంది, అంతే తొందరగా చల్లారిపోద్ది వీళ్ళకి. వీళ్ళు చాలా ధైర్యవంతులు, చిన్న పిల్లల మనస్తత్వం, గౌరవంగా బ్రతుకుతారు, ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు, ఇచ్చిన మాటకు కట్టుబడే వాళ్ళు వీళ్ళు. ఎవరిని నమ్మరు. సమాజంలో క్రీ కీర్తి ప్రతిష్టలు మాత్రం కలిగి ఉంటారు. ప్రేమ విషయంలో మాత్రం ఇబ్బందులు. మంచి నాలెడ్జి ఉన్నవాళ్ళు వీళ్ళు. వీరికి భయం ఎక్కువ, సందేహము ఎక్కువే. వృత్తి వ్యాపారాల్లో డబ్బు సంపాదించాలని అనుకోరు వీళ్ళు అస్సలు. గుర్తింపు కోసమైతే ప్రాకులాడతారు. డబ్బు సంపాదించాలని అస్సలు అనుకోరు, గుర్తింపు కోసమైతే పాకులాడతారు. ఈ డి లెటరు పాజిటివ్ ఉంది, నెగటివ్ ఉంది. వీరిది టెక్నికల్ మైండ్. ఫ్యామిలీ లైఫ్ అంత బాగుండదు వీళ్ళకి. ధైర్యం తక్కువ వీళ్ళకి, ఒక్కళ్ళే ఉండలేరు, భయం అన్నమాట. డైవర్స్ అయ్యే అవకాశాలు, అంటే జీవిత భాగస్వామితో అనుకూలత ఉండదు, డైవర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ వీళ్ళకి. ఏదైనా వ్యవహారంలో అయితే మాత్రం ఈ డి లెటరు ఎవరు పనికిరారు. ఏదైనా వ్యవహారం అయితే చక్కదిద్దడంలో మాత్రం వీళ్ళు వీళ్ళని మించిన వాళ్ళు ఇంకొకరు లేరనే చెప్పాలి. ఏదైనా చేసి ఏదైనా పని మాత్రం చేసి చూపిస్తారు. తెలి వీళ్ళ తెలివి, వీళ్ళకి తెలియని మేధస్సు ఉంటుందన్నమాట. ఈ డి లెటరు ఎంత పైకి వెళ్ళినా సడన్గా డౌన్ అవుతారు, అయ్యే అవకాశాలు ఎక్కువ.
ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, కుటుంబంలో ఒడిదుడుకులు. ఈ లెటర్ పెట్టుకునేటప్పుడు ఆస్ట్రో న్యూమరాలజీని కలిసి పెట్టుకుంటే చాలా మంచిది. ఈ డి లెటరు చాలా ఇబ్బందులు ఉంటాయి, దానికోసమని ఆస్ట్రో న్యూమరాలజీని కలిసి పెట్టుకుంటే మాత్రం చాలా మంచిది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు, నమస్తే.